కానీ చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ కట్ చేసుకుని ఇందులో పిండేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి, సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకుని బాగా కలపాలి. పొడికాయ అయితే 3 రోజులు బయట పెట్టాలి మూత పెట్టి. కొద్దిగా తడికాయ అయితే సాయంత్రం చేసుకుంటే చాలు. మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే మూత పెట్టి పక్కన పెడతాను. ఇప్పుడు ఇందులో నూనె కాచి ఆవాలు, మెంతులు ఇంగుతో పోపు పెడదాం. అలాగే కారం కూడా కలిపేద్దాం. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో కారం వేద్దాం. ఇలా పోపు అన్నీ వేసి చక్కగా కలపాలి. మళ్ళీ వడ్డించుకుని మళ్ళీ నూనె వేసుకుందాం. ఇలా నిమ్మకాయ ఊరగాయ చక్కగా తయారైంది. ఇది కనీసం 3 నెలలు నిల్వ ఉంటుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇంత రుచి మారిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టను. బయట ఉంటే హాయిగా 3 నెలల పాటు వాడుకోవచ్చు. కొద్ది మొత్తంలో చేసాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. దైవ నివేదన చేసి వడ్డించుకుందాం మెల్లిగా. Thank you for watching.